ఏలూరు పట్టణంలో మహిళల భద్రత కోసం డ్రోన్ వినియోగం కొత్త ముందడుగు వేస్తుంది. డ్రోన్ల సహాయంతో మహిళలను వేధిస్తున్న ఆకతాయిలను మరియు ఆ ప్రాంతాలను గుర్తించి వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకుంటున్నాం. కాలేజీ పరిసరాల్లో ఏవైనా గొడవలు లేదా అవాంఛనీయ సంఘటనలు జరిగితే డ్రోన్ల ద్వారా గుర్తించి మా సిబ్బందిని వెంటనే అక్కడికి పంపించి శాంతి భద్రతలను కాపాడుతున్నాం. పెద్ద ఎత్తున జనాభా చేరే తిరునాళ్ళు, పెద్ద పండుగల సమయాల్లో రాత్రి వేళల్లో కూడా డ్రోన్ల సహాయంతో పర్యవేక్షణ కొనసాగిస్తూ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఓపెన్ ఏరియాలో అక్రమంగా మద్యం సేవించే వారిని డ్రోన్ల ద్వారా గుర్తించి వారిపై తగిన చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న ప్రాంతాలను డ్రోన్ ద్వారా ముందుగానే గుర్తించి వెంటనే ట్రాఫిక్ కానిస్టేబుల్ పంపించి ట్రాఫిక్ క్లియరెన్స్ చేపడుతున్నాం. ఈ విధంగా డ్రోన్ టెక్నాలజీని సమర్థవంతంగా వినియోగించుకుంటూ పోలీస్ విభాగం ప్రజలకు మెరుగైన భద్రతను అందిస్తుంది.